N T R versus Balakrishna ఇది కొన్ని రోజులుగా ఉందని మొన్న అన్స్టాపబుల్ సీజన్ ఫోర్లో బాబీ వచ్చినప్పుడు ఆయన సినిమాలన్నీ చూయించి జైలవకుశ చూయించలేదని ఇలా ఫ్యాన్స్ ఎట్లా అంటే ఎప్పుడు దొరుకుతారా బాలకృష్ణ అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ప్రజెంట్ ఆయన మాత్రం అటు బాలకృష్ణకి పద్మభూషణ్ రావడంతో దానికైతే ఆయన ప్రేజ్ చేస్తూ కంగ్రాచులేషన్స్ చెప్పారు. దాని గురించి ఏమంటారు మరి ఫ్యాన్స్?
సో ఖచ్చితంగా బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం అనేది నిజంగా గర్వకారణం. అండ్ ఆయన దానికి అర్హులు కూడా. ఎందుకంటే ఆయన చేసే పలు సేవా కార్యక్రమాలు కానీ, సినీ రంగానికి ఆయన చేసిన యాభై ఏళ్ళుగా ఆయన నటిస్తూనే ఉన్నారు. అంటే ఈ రోజుల్లో ఎవరికి కూడా దక్కని ఒక అదృష్టం, యాభై ఏళ్ళు వాళ్ళ తండ్రి గారికి కూడా దక్కలేదు అంత అదృష్టం, కృష్ణ గారికి కూడా దక్కలేదు అంత అదృష్టం, నాగేశ్వరరావు గారికి దక్కలేదు. కానీ నా నటుడుగా బాలకృష్ణ గారి first actor, fifty years act చేసిన యాక్టర్ స్క్రీన్ మీద. సో నిజంగా ఆ కళకి ఆయన ఇచ్చే గౌరవానికి అది చాలా తక్కువే అని చెప్పొచ్చు ఆ అవార్డు కూడా, ఆ పద్మభూషణ్ ఏదైతే ఉందో. మరి ఖచ్చితంగా ఆయనకి రాగానే వచ్చిన వెంటనే ఫస్ట్ స్పందించిన నటుల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు ఉన్నారన్నమాట. ఫ్యాన్స్ అందరికీ ఒక డౌట్ ఉంటుంది, వీళ్ళకి పడదేమో, వీళ్ళు కలిసి ఉండరేమో అది ఇది అని చెప్పి. సో ఖచ్చితంగా వాటిని అయితే బ్రేక్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్ గారు బాలకృష్ణ గారికి అవార్డు వచ్చిందని తెలిసిన వెంటనే బాలాబాబాయ్ కంగ్రాచులేషన్స్ అంటూ ట్వీట్ చేశారనమాట. అలాగే కళ్యాణ్ రామ్ గారు కానీ. సో దీంతో ఫ్యాన్స్ అందరూ బాండింగ్ అనేది మళ్ళీ బలపడిందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడో ఫ్యాన్స్ అందరిలో ఒక ఇది ఉంది, ఆయన కరెక్ట్గా ఉండరేమో, ఎవరెవరిని దూరం పెడుతున్నారు ఏంటి అనేది. సో ఖచ్చితంగా మరి ఎన్టీఆర్ గారు అయితే దాన్ని బ్రేక్ చేశారని చెప్పాలి. అండ్ ఆ ట్వీట్ కూడా సంచలనం రేపిందని చెప్పొచ్చు ఆ పోస్ట్ కూడా. ఎందుకంటే ఆ టైంలో అందరూ అది కాసేపు ఫేక్ న్యూస్ ఏమో అట్లా ఇట్లా అనుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారు వన్స్ పోస్టింగ్ దాన్ని ఎక్కడికో వెళ్ళిపోయింది ఆ రీచ్ అనేది. సో ఖచ్చితంగా ఈరోజు ఆయన ఒక పాన్ ఇండియా స్టార్ లెవెల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన రీచ్ కూడా చాలా బాగా దగ్గర దగ్గర త్రీ మిలియన్ ట్విట్టర్లోనే వచ్చినట్టుంది ఆయన పోస్ట్కి.
ఎస్,
సో మరి అంత వ్యూవర్షిప్ వచ్చింది ఖచ్చితంగా. అంటే మరి ఆయనకున్న ఈరోజు ఉన్న ఒక ట్విట్టర్లో అంత రీచ్ అంటే అది భయంకరమైన రీచ్ అనే చెప్పాలి ఖచ్చితంగా. సో మరి ఆయన పొగట్టం కూడా, ఆయన చెప్పడం కూడా వీళ్ళ బాండింగ్కి ఇక్కడ కనపడుతుంది. సో ఫ్యాన్స్ అంతా కూడా కలిసిపోయిన వాతావరణం, నందమూరి ఫ్యామిలీ అంతా యునైటెడ్గా ఉంటామని చెప్పే విధంగా అయితే ఆ పోస్ట్లో అంత అర్థాలు తీసుకుంటున్నారు ఫ్యాన్స్ అందరు కూడా. సో మరి పర్సనల్గా కలిసి కూడా ఆయన్ని విష్ చేస్తారని తెలుస్తుంది. అలాగే బాలకృష్ణ గారికి కూడా ఒక మన తెలుగు నిర్మాతల మండలి అంతా కూడా ఒక ఈవెంట్ పెట్టదలుచుకున్నారు ఆయన సన్మానించడానికి. సో మరి ఇప్పుడు అందరూ కూడా బాలకృష్ణ గారు ఉన్న ఫామ్కి అయితే నిజంగా సీనియర్ హీరోలు ఎవరు సాటరారని చెప్పాలి ఖచ్చితంగా. ఎందుకంటే అటు వరుసగా సినిమాలు హిట్లు అవుతున్నాయి, అటు పొలిటికల్గా వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఇటు చేసే సేవా కార్యక్రమాలు కానీ, ఆ క్యాన్సర్ హాస్పిటల్ని ఒక టాప్ లెవెల్లో పెట్టడం కానీ, ఈరోజు ఖచ్చితంగా ఎవరికన్నా హెల్త్ పరంగా ఇబ్బంది ఉండి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకోలేకపోతున్నారు అంటే కనుక, అంటే ఎక్కువ బయట ప్రైవేట్ హాస్పిటల్స్లో ఒక అరవై లక్షలు అవుతుంటే సగానికి సగం తక్కువ రేట్లో ఈయన హాస్పిటల్లో చేస్తున్నారు.
బాలకృష్ణ ముందుంటారు.
ఎందుకంటే బాలకృష్ణ గారు అది పెట్టిన విధానం వాళ్ళ తల్లికి క్యాన్సర్ వచ్చి చనిపోవడం వల్ల, సో ఇంకా దాని బారిన ఎవరు పడకూడదని చెప్పి వాళ్ళ తల్లికి ఇచ్చిన మాట కోసం ఆయన కట్టి దాన్ని అయితే సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు.
అది
సో మరి అంత తక్కువలో చేయగలుగుతున్నారంటే ఖచ్చితంగా దాని బ్యాక్గ్రౌండ్లో కూడా ఆయన ఫండింగ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అది ఒక హాస్పిటల్ మెయింటెనెన్స్ అనేది ఎంత ఉంటుందో అందరూ తెలిసిందే.
అది.
సో ఖచ్చితంగా ఆయన సేవా కార్యక్రమాలకి, ఆయన చేసే చారిటీస్కి కానీ అన్నింటికి ఆ అవార్డు అనేది చాలా చిన్నదైపోతుందని చెప్పొచ్చు. ఏదైనా కానీ గవర్నమెంట్ అది ఇచ్చి ఆయన్ని గౌరవించడంలో చాలా కృతజ్ఞతగా ఉండాలి మన తెలుగు ఆడియన్స్ అందరూ కూడా.